అందరికీ నమస్కారం. తాకితే తప్పు, నడిస్తే తప్పు, కూర్చుంటే తప్పు, నవ్వితే తప్పు, అలా ఉండేది ఒకప్పుడు దళితుల పరిస్థితి. అలాంటి సమయంలో ఉద్భవించాడు డాక్టర్ రామ్జీ భీమారావు Ambedkar, రాజ్యాంగ నిర్మాత. రాజ్యాంగం అంటే ప్రజల కోసం ప్రభుత్వం ఏం చేయాలి, ప్రజలు ప్రభుత్వానికి ఏం చేయాలి, ప్రజలకున్న హక్కులు బాధ్యతలు ఏమిటి, ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్నటువంటి బాధ్యతలేంటి, పరిపాలనా విధానం ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ తెలిపేది రాజ్యాంగం. ఏడుగురు సభ్యులు ఉన్నటువంటి ఒక కమిటీతో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన Ambedkar రాజ్యాంగం రాయటం జరిగింది. Ambedkar పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మహారాష్ట్రలో జన్మించాడు. తల్లి భీమాబాయి, తల్లి రామ్జీ సక్పాల్. ఈయన మిలిటరీలో పనిచేసేవాడు. Ambedkar వాళ్ళు పద్నాలుగు మంది సంతానం, వాళ్ళల్లో చివరివాడు Ambedkar. Ambedkar బాల్యంలో చాలా అవమానాలను ఎదుర్కొన్నాడు. ఒకసారి వాళ్ళ అన్నతో కలిసి వేరే ఊరు వెళ్తుండగా మధ్యలో దాహం వేసింది. ఒక ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు అడగ్గా వాళ్ళు మంచినీళ్ళు ఇవ్వకపోగా ప్రక్కనున్నటువంటి ఒక మురుగుగుంట చూపించి ఇందులో నీళ్లు తాగమన్నారు. అలాగే నడుస్తూ కొంత దూరం పోగా ఒక ఎద్దుల బండి కనబడింది. ఆ బండి ఎక్కించుకోమని బండివాడిని అడిగితే కులం అడిగి బండి ఎక్కించుకోలేదు. తర్వాత తరగతి గదిలో కూడా ఎన్నో అవమానాలు పొందాడు. అందరూ తరగతి గదిలో కూర్చొని ఉంటే Ambedkar ఒక్కడే వాకిట్లో కూర్చొని పాఠాలు వినేవాడు. ఒకరోజు ఉపాధ్యాయుడు ఒక బోర్డు మీద లెక్క రాసి ఎవరు చేస్తారని అడగ్గా Ambedkar నేను చేస్తానన్నాడు. పిల్లలంతా Ambedkar అక్కడికి వస్తే అన్నం క్యారేజీలు ఎంగిలి పడతాయి అని Ambedkar ని వెళ్ళనీయలేదు. అయినా Ambedkar లెక్క చేశాడు. తర్వాత విద్యార్థులంతా ఆ అన్నాన్ని తినకుండా పారబోయడం జరిగింది. తర్వాత మంచినీళ్లు తాగడానికి కూడా అవకాశం ఉండేది కాదు. కుండ దగ్గరికి ఎవరు వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. వేరే అగ్రవర్ణాల పిల్లలు కానీ స్కూల్లో ప్యూన్ కానీ Ambedkar దోసిట్లో పోసేవాళ్ళు. ఆ విధమైనటువంటి అవమానాలను పొందాడు. Ambedkar కు ఒక కృష్ణజీ Ambedkar అనే ఒక గురువు ఉన్నాడు. ఆయనకు Ambedkar అంటే చాలా ఇష్టం. రోజు Ambedkar ని దగ్గరికి పిలిచి, నీకు నా పేరు పెడుతున్నాను, ఇకపై నీ పేరు Ambedkar అని చెప్పాడు. అంతకుముందు Ambedkar కి ఉన్న పేరు అంబా వాడేకర్. ఆ రోజు నుంచి Ambedkar అయ్యాడు. కానీ ఆ రోజు ఆ గురువు గారు అనుకుని ఉండడు, నా పేరు భారతదేశం రాజ్యాంగం ఉన్నంతకాలం Ambedkar కూడా ఊహించి ఉండడు. తర్వాత పదిహేనేళ్లకే మెట్రికులేషన్ పాస్ అవడం జరిగింది. ఆ రోజుల్లో ఒక దళితుడు మెట్రికులేషన్ పాస్ అవడం అంటే చాలా గొప్ప విషయం. అదే సమయంలో Ambedkar కు రమాబాయి అనే ఆమెతో వివాహం జరిగింది. రోజుల్లో బాల్య వివాహాలు ఉండేవి. తర్వాత ఉన్నత చదువుల కోసం ఆ సమయంలో తండ్రి మరణించగా బరోడా మహారాజు దగ్గరికి వెళ్లి ఆర్థిక సహాయం అడిగాడు. ఆయన సహాయం చేయగా అమెరికా వెళ్లి చదువుకొని వచ్చిన తర్వాత పది సంవత్సరాలు నా దగ్గర ఉద్యోగం చేయాలని మహారాజు షరతు పెట్టాడు. అలాగే ఉద్యోగంలో చేరగా Ambedkar కు ఉండడానికి ఎవరు వాడని ఇల్లు అద్దెకు కూడా ఇవ్వలేదు. ఒక సత్రంలో నివసిస్తూ ఉండగా అక్కడి నుంచి కూడా వెళ్ళగొట్టేశారు. ఆ విషయాన్ని బరోడా మహారాజుకు చెప్పగా ఈ విషయంలో నేనేమి చేయలేను అన్నాడు. చేసేది లేక అక్కడి నుంచి Ambedkar మళ్లీ లండన్ వెళ్ళాడు. అక్కడ ఇంకా ఉన్నత చదువులు బొంబాయి వెళ్లి అక్కడ నిమ్న జాతుల ఉద్ధరణ కోసం కృషి చేయడం మొదలుపెట్టి అక్కడ చెరువులో నీళ్లు త్రాగనిచ్చేవాళ్ళు కాదు దళితుల్ని. దానికోసం ఉద్యమించి ఎంతో కృషి చేసి ఆ చెరువులో నీళ్లు తాగడానికి అనుమతి తేవడమే కాకుండా ఆ చెరువులో నీళ్లు త్రాగి చూపించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రమాబాయి మరణించడం జరిగింది. తర్వాత స్వాతంత్ర్య భారతదేశానికి ప్రప్రథమ న్యాయశాఖ మంత్రిగా కూడా ఎన్నికయ్యాడు. కొన్ని కారణాల వల్ల ఉద్యోగానికి కూడా రాజీనామా చేయవలసి వచ్చింది. తరువాత రాజ్యాంగాన్ని రచించేటటువంటి అవకాశం వచ్చింది. ఎన్నో రాజ్యాంగాలు చదివి ఎన్నో దేశాలు చూసి రాజ్యాంగ రచనకు పూనుకున్నారు. భారతదేశానికి ప్రజాస్వామ్య దేశమైతే బాగుంటుందని ప్రజాస్వామ్య సూత్రాలను పొందుపరిచి రాజ్యాంగ రచనకు పూనుకున్నాడు. రాత్రింబవళ్ళు కష్టపడి శ్రమపడి రాజ్యాంగ రచన చేశాడు. రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాలు ఏడు నెలల కాలం పట్టింది. అప్పుడు బాగా జబ్బు చేసి ఆసుపత్రిలో చేరాడు. అక్కడ శారద అని ఆమె పరిచయం అయింది. ఆమెను వైద్యం చేయడానికి నియమించారు. ఆమెను యాభై ఆరవ ఏట వివాహం చేసుకున్నాడు. Ambedkar దళితులకే కాదు అన్ని వర్గాల వారికి ఎన్నో సౌకర్యాలు సంస్కరణలు చేశాడు. ఆ స్త్రీలకు ప్రసూతి సమయంలో సెలవు కావాలన్నాడు. స్త్రీలకు ఓటు హక్కును కల్పించాడు. పని గంటల్ని పన్నెండు నుంచి ఎనిమిది గంటలకు సవరించాడు. దళితులకి చెరువుల దగ్గర, బావుల దగ్గర, దేవాలయాలకు ఆ వెళ్ళేటటువంటి అవకాశాన్ని కల్పించాడు. ఇలా ఎన్నో సంస్కరణలు దేశ మొత్తం ప్రజలకు అందించడం జరిగింది. నేను ఓటు హక్కును ప్రసాదిస్తున్నాను, ఓటు హక్కును ఇచ్చాను, మీరు దాన్ని సద్వినియోగం చేసుకుని అధికారం పొందుతారో లేక బానిసలాగా బ్రతుకుతారో మీ ఇష్టం అని చెప్పడం జరిగింది. మరి Ambedkar మహామేధావి, సంస్కరణవేత్త, ఆర్థిక శాస్త్రవేత్త, రచయిత, గ్రంథ రచయిత, రాజకీయవేత్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి Ambedkar పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరవ తేదీన మరణించడం జరిగింది. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందు. తండ్రికి కుమారుడు జన్మించగానే ఉత్సాహం కలగదట, ఆనందం కలగదట. ఎప్పుడు కలుగుతుందంటే ఆ పుత్రుడు పెరిగి పెద్దవాడై తాను చేసేటటువంటి పనుల్ని ప్రజలు మెచ్చుకొని పలానా వాళ్ళ అబ్బాయి అని అన్నప్పుడు తండ్రికి ఆనందం కలుగుతుందట. రచన చేసే భరత రాజ్యాంగ చట్టంబు అంబవాడ వాసి Ambedkar కులము కాదు గొప్ప గుణము కాని. భారత రాజ్యాంగాన్ని అంబవాడలో జన్మించినటువంటి Ambedkar రచించటం జరిగింది. అక్కడ కులమే కాదు గుణము గొప్ప అని చెప్పడం జరిగింది. అగ్రవర్ణాల్లో పుట్టిన వాళ్ళు తప్పులు చేయకూడదని లేదు, తక్కువ వర్ణాల్లో పుట్టిన వాళ్ళు అందరూ తప్పులు చేస్తారని కాదు, గుణాన్ని ప్రధానంగా తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఎన్నో పదవులను అలంకరించి ఉద్యోగాలు చేసి చిన్న చిన్న పదవులను అలంకరించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత భారతదేశానికి చిరస్మరణీయుడు.